అందరికీ నమస్కారం అండి. నాన్న, మనకు నెల్లూరుకు పక్కన అల్లీపురం గ్రామంలో తాతగారు రాసిచ్చిన ఇల్లు ఉందన్నావు కదా, అడిగాడు మా పెద్దబ్బాయి సుధీర్. అతను హైదరాబాదులో మా దగ్గరే ఉంటూ సాఫ్ట్వేర్ ఉద్యోగిగా పనిచేస్తున్నాడు. అవును సుధీర్, ఆయన వీలునామాలో నాకు రాసిచ్చాడు. ఆ ఊరికి ఆయన అంత్యక్రియలు కర్మకాండలకు వెళ్ళడమే. అప్పుడు తాళం వేసుకుని వచ్చేశాను. 10 ఏళ్ళయింది. మళ్ళీ అటువైపు వెళ్ళడానికి కుదరలేదు. ఆ తర్వాత ఆ ఇంటి గురించి పట్టించుకోలేదు అన్నాను నేను. ఒకసారి వెళ్ళొద్దు నానా, ఆ ఇల్లు ఎలా ఉందో చూడాలనుంది అన్నాడు రెండో అబ్బాయి కళ్యాణ్. వాడు బీటెక్ ఆఖరి సంవత్సరం చదువుతున్నాడు. గతుక్కుమన్నాను. కొంపదీసి వీళ్లకు ఆ ఇంటి విషయంగా గొడవలు జరిగినట్లు తెలిసిందా? అనుమానంగా నా శ్రీమతి వైపు చూశాను. తను వారికేమీ చెప్పలేదన్నట్లు సైగ చేసిందామె. అమ్మయ్య, వాళ్ళు యథాలాపంగా అడిగారన్నమాట. ఏదో చెప్పి దాటవెయ్యాలి అనుకున్నాను. మీకేనా? నాకు కూడా ఎన్ని రోజుల నుంచో అక్కడికి వెళ్ళి అవసరమైన మరమ్మతులు చెయ్యాలని ఉంది. ఆ ఇల్లు మా నాన్నగారి జ్ఞాపకం కదా. ఈ 2 నెలలు బిజీగా ఉంటాను. తర్వాత అందరం కలిసి వెడదాం అన్నాను వెంటనే. నా వంక ఆశ్చర్యంగా చూస్తుంది శ్రీమతి. బహుశా నేను అబద్ధమాడుతూ ఉండగా ఆమె చూడడం అదే మొదటిసారేమో. ఏం చెయ్యను, పిల్లలు కదా, ఉడుకు రక్తం, వెనక ముందు ఆలోచించరు. అందుకే అబద్ధం చెప్పి ప్రస్తుతానికి గండం గట్టెక్కించాను. ఇక అసలు విషయానికొస్తే, మా నాన్నగారిది నెల్లూరు పక్కనున్న అల్లీపురం గ్రామం. ఆయనకు అక్కడ 2 ఎకరాల మాగాని పొలం, ఒక పెద్ద పెంకుటిల్లు ఉండేవి. నేను ఆడిటర్గా హైదరాబాద్లో స్థిరపడడంతో నాన్నగారి చేత ఆ భూమి అమ్మించి అమ్మ నాన్నలను మాతో తీసుకొని వచ్చేశాను. తాను పుట్టి పెరిగిన ఇంటి మీద మమకారం చావక ఆ ఇంటిని మాత్రం అమ్మలేదు ఆయన. హైదరాబాద్ వచ్చాక కూడా అమ్మా నాన్నలు 4-5 నెలలకు ఒకసారైనా అక్కడికి వెళ్ళి వస్తూ ఉండేవారు. కొన్నేళ్లకు అమ్మ కన్ను మూయడం జరిగింది. ఆ మరుసటి సంవత్సరమే నాన్నగారు కూడా పరమపదించారు. ఆయన కోరిక మీద అల్లీపురం గ్రామంలోనే ఆయన అంత్యక్రియలు జరిపించాను. ఇక ఆ ఇంటితో అవసరం ఉండదు కాబట్టి ఆయన కాడికి అమ్మేయమని మా బంధువులు సలహా ఇచ్చారు. కానీ ఆయన గుర్తుగా మరికొన్నేళ్ళైనా ఆ ఇంటిని ఉంచుకుందామని అనుకొని ఆ ఇంటికి తాళం వేసుకొని వచ్చేశాను. ఇది జరిగి 10 ఏళ్ళయింది. ఈ 10 ఏళ్లలో ఒక్కసారి కూడా నాకు అక్కడికి వెళ్ళడానికి వీలు పడలేదు.
నాన్నగారి గుర్తంటూ ఆ ఇంటిని పాడు పెట్టడం కంటే అమ్మేయడమే మంచిదని అనిపించింది. దాంతో 2 నెలల క్రితం నేను ఒక్కడినే ఆ ఊరికి వెళ్ళాను. 10 ఏళ్లలో ఊరు చాలా మారిపోయింది. కానీ మా ఇల్లు వీధి మొదట్లోనే ఉండడంతో సులభంగానే గుర్తుపట్టాను. ఇల్లు సమీపిస్తుండగానే నాన్నగారి జ్ఞాపకాలతో ఉద్విగ్నతకు లోనయ్యాను. ఇంటిని సమీపిస్తుండగానే కీస్ జేబులో నుంచి తీశాను. తీరా దగ్గరకు వెళ్ళి చూస్తే తలుపుకు వేసిన తాళం లేదు. లోపల ఎవరో ఉన్నట్లున్నారు. ఆశ్చర్యపోతూ తలుపు తట్టాను. ఓ 50 ఏళ్ల వ్యక్తి తలుపు తీశాడు. ఎవరు మీరు? ఎవరు కావాలి అన్నాడు. ముందు మీరెవరో చెప్పండి. నేను ఈ ఇంటి ఓనర్ విశ్వనాథం గారి అబ్బాయిని అన్నాను. ఆ, గుర్తుకు వచ్చింది. విశ్వనాథం అనే ఆయన దగ్గర ఈ ఇల్లు కొన్నట్లు మా నాన్న బ్రతికున్న రోజుల్లో చెప్పేవాడు. చెప్పండి, ఏమిటి విషయం అన్నాడు ఆ వ్యక్తి. ఈ ఇల్లు అమ్మడమేమిటి? ఎవరు అమ్మారు? ఎప్పుడు అమ్మారు? నాన్నగారు చనిపోయే ముందు నా పేరుతో వీలునామా కూడా రాశారు అంటూ ఇంకా ఏదో చెప్పడానికి ప్రయత్నించాను. ఆ వ్యక్తి అసహనంగా, ఒరే పెద్దోడా, ఈయనెవరో గొడవ చేస్తున్నాడు చూడు అన్నాడు. లోపల నుండి ఓ 25 ఏళ్ల వ్యక్తి కోపంగా వచ్చి, ఎవరయ్యా నువ్వు? ఏమిటి గొడవ అన్నాడు. మీ తాత విశ్వనాథం అనే ఆయన దగ్గర 2 ఎకరాల పొలం, ఈ ఇల్లు కొన్నాడు. ఇప్పుడు ఈయన వచ్చి ఇల్లు మనకు అమ్మలేదంటున్నాడు అంటూ కొడుకుతో చెప్పాడు. అతను నా వంక కోపంగా చూస్తూ, ఇంకొంతసేపు ఉంటే పొలం కూడా అమ్మలేదంటాడు, ఇలాంటి వాళ్లతో మాటలేమిటి అంటూ నా ముఖం మీదే తలుపు వేశాడు. కళ్ళు గిర్రున తిరిగాయి నాకు. అసలే హైదరాబాద్ నుండి ప్రయాణం చేసి వచ్చాను. బాగా అలసిపోయి ఉన్నాను. కోపం వచ్చింది నాకు. తలుపును బలంగా తడుతూ, మేము అమ్మి ఉంటే ఆ పత్రాలు చూపించు అన్నాను నేను. కోర్టులో కేసు పెట్టు, అక్కడికి వచ్చి చూపిస్తాం అన్నాడతను లోపలి నుండి. విషయం అర్థమైంది నాకు. అతను నా ఇంటిని ఉద్దేశపూర్వకంగానే ఆక్రమించుకున్నాడు. తిరిగి ఇచ్చే ఉద్దేశం కూడా లేదు. అవసరమైతే నన్ను బెదిరించడానికి కూడా వెనుకాడడు. అప్పటికే చుట్టుపక్కల జనాలు గుమికూడారు. వాళ్లకు విషయం చెప్పాను నేను. ఆ ఊర్లో ఉన్న నా బంధువుల పేర్లు చెప్పాను. వాళ్ళెవరూ ఇప్పుడు అక్కడ లేరని చెప్పారు వాళ్ళు. ఒక పెద్దయిన కాస్త ఆలోచించి, మీ నాన్నగారు నాకు తెలుసు. ఆయన తన భూమిని భూషణం అనే ఆయనకు అమ్మాడు. ఆయన చనిపోయాడు. ఆయన కొడుకే ఇప్పుడు ఈ ఇంట్లో ఉంటున్నాడు. మీ నాన్న భూమి అమ్మినప్పుడు అప్పటి సర్పంచ్ సాక్షిగా ఉన్నాడు. ఆయన ఇల్లు చూపిస్తాను. ఆయన ఏమైనా సలహా ఇస్తాడేమో ప్రయత్నించండి అంటూ నన్ను ఆ మాజీ సర్పంచ్ ఇంటికి తీసుకొని వెళ్ళాడు. ఆయన నన్ను తన ఇంట్లోకి ఆహ్వానించి కూర్చోబెట్టి మాట్లాడాడు. మీ నాన్నగారు కేవలం పొలం మాత్రమే భూషణం అనే వ్యక్తికి అమ్మారు. ఆ భూషణం 2 ఏళ్ల క్రితం చనిపోయాడు.
అతని కొడుకు వీరస్వామి ఆ పత్రాల్లో మార్పు చేసి ఇంటిని కూడా చేర్చాడు. అడిగిన వాళ్ళని నీ ఇల్లు కాదు కదా, నీకెందుకు అని గదమాయించాడు. వాళ్ళు వచ్చినప్పుడు నేను చూసుకుంటానులే అన్నాడు. ఇప్పుడు ఇక్కడ స్థలాల రేట్లు బాగా పెరిగిపోయాయి. మీ ఇల్లు మెయిన్ రోడ్డుకి పక్కనే వీధి మొదట్లోనే ఉంది కాబట్టి ఆ స్థలమే ఇప్పుడు 25 లక్షలు పై చిలుకు పలుకుతుంది. ఆ వీరస్వామికి ఇది అప్పనంగా వచ్చిన సొమ్ము కదా, ఓ 4-5 లక్షలు కోర్టు ఖర్చులకు, పై ఖర్చులకు ఖర్చు చేయగలడు. పైగా పని పాట లేనివాడు కాబట్టి ఎన్నేళ్లైనా కోర్టు చుట్టూ తిరగగలడు. కానీ మీ సంగతి అలా కాదు. కష్టపడి సంపాదించిన సొమ్ము కోర్టు ఖర్చులకు వాడాలి. పోనీ అని ఖర్చు చేసినా కోర్టులో ఎన్నేళ్లు పడుతుందో తెలీదు. అలాగని చట్టాన్ని అతిక్రమించి అతనితో గొడవలు పడలేరు. మీ బలహీనత అతని బలం అదే అనకూడదు. కానీ మీ తరం గడిస్తే మీ పిల్లలు ఈ ఇంటి గురించి అసలు పట్టించుకోరు. కానీ మీరు కోర్టులో కేసు వేస్తే నేను మీ తరపున సాక్ష్యం ఇస్తాను. మీ నాన్నగారు నాకు బాగా తెలుసు. ఆ రోజు ఈ వీరస్వామి తండ్రి భూషణంతో భూమి అమ్మకం విషయంగా రేటు మాట్లాడుకున్నారు. తర్వాత వేరే వాళ్ళు రెట్టింపు ధర ఇస్తామని వచ్చారు. కానీ ఇచ్చిన మాటకే కట్టుబడతానన్నారు మీ నాన్నగారు. ఇంకా అగ్రిమెంట్ కాలేదు కదా అని నేను కూడా చెప్పి చూశాను. కానీ ఆయన ఒప్పుకోకుండా మాటకు కట్టుబడి భూషణానికి అమ్మేశాడు. అప్పట్లో రికార్డులు ఆన్లైన్లోకి ఎక్కలేదు. తర్వాత ఆన్లైన్ చేసేటప్పుడు ఇల్లు కూడా అమ్మినట్లు రికార్డులోకి ఎక్కించేశాడు అతని కొడుకు వీరస్వామి అంటూ జరిగిన విషయాలు వివరించాడు మాజీ సర్పంచ్. మా నాన్నగారు మీకు తెలుసంటున్నారు. ఆయన మంచి వ్యక్తి అని మీరే చెబుతున్నారు. మరి ఈ విషయంలో మీరేం సహాయం చెయ్యలేరా అని అడిగాను. మీరు మీ దగ్గర ఉన్న వీలునామా పత్రాలు తీసుకొని రండి. నేను ఈలోగా గ్రామ ప్రముఖులతో, ఇప్పటి సర్పంచ్తో ఈ విషయం మాట్లాడతాను. ఆ వీరస్వామి అంటే ఊళ్ళో చాలామందికి గిట్టదు. అతన్ని పంచాయతీకి పిలిపించి మీ ఇల్లు మీకు ఇప్పించే ఏర్పాటు చేస్తాను అన్నాడు ఆయన. ఆయనకు కృతజ్ఞతలు చెప్పి ఫోన్ నెంబర్లు ఇచ్చిపుచ్చుకొని హైదరాబాద్ వచ్చేశాను. కొద్ది రోజులయ్యాక ఇంటి పత్రాలు తీసుకుని అల్లీపురం బయలుదేరాలనుకున్నాను. ఇంతలో ఆ గ్రామ మాజీ సర్పంచ్ కాల్ చేశాడు. ఆ వీరస్వామి కోర్టులో ఒక పిటిషన్ వేశాడు. ఆ పిటిషన్ ప్రకారం హైదరాబాద్కి చెందిన మీరు ఆ గ్రామ సర్పంచ్, మాజీ సర్పంచ్ల సహకారంతో అతని ఇంటిని ఆక్రమించుకోవాలని ప్రయత్నిస్తున్నారట. తన మీద దౌర్జన్యం చేసే అవకాశం ఉందట. తనని కాపాడమని కోర్టును ఆ పిటిషన్లో వేడుకున్నాడు. కోర్టు స్టేటస్ కో ఆర్డర్ ఇచ్చింది. మా అందరికీ ఆర్డర్ కాపీలు వచ్చాయి. మీ అడ్రస్ తెలిస్తే మీకు కూడా కాపీ వస్తుంది అని చెప్పాడతను.
కోర్టు ఆర్డర్ కాపీని ఫోటో తీసి నా మొబైల్కి పంపాడు. నీరసం ఆవహించింది నన్ను. నా ఇంటిని ఆక్రమించుకున్న వాడికి గట్టిగా నిలదీయలేకపోయాను నేను. కానీ వాడు నేనేదో దౌర్జన్యం చెయ్యబోతున్నట్లు పిటిషన్ వేశాడు. అలా చెయ్యడానికి వాడికి మనసెలా ఒప్పిందో అంటూ జరిగిన విషయాలు శ్రీమతికి చెప్పి బాధపడ్డాను. అందుకే ఇప్పుడు పిల్లలు ఆ ఇంటి విషయం అడగడంతో నాకు అనుమానం వచ్చింది. నేను ఈ విషయంలో బాధపడుతున్నట్లు తెలిస్తే పిల్లలిద్దరూ ఊరుకోరు. నా కోసం అవసరమైతే గొడవ పడతారు. ఆ వీరస్వామి అసలే దుర్మార్గుడు. పిల్లలకేదైనా హాని తలపెడితే ఆ ఊహే భరించలేకపోయాను. ఆ ఇల్లు పోతే పోయింది, అది లేకపోయినా నా ఆనందానికి లోటేమీ లేదు కదా అని నన్ను నేనే ఓదార్చుకున్నాను. మరుసటి రోజు మా పెద్దబ్బాయి సుధీరు నా దగ్గరికి వచ్చి, నాన్నగారు, మా ఆఫీస్ తరపున ఫ్రెషర్స్కి 2 వారాలు బెంగుళూరులో ట్రైనింగ్ ఇవ్వడానికి వెళుతున్నాను. అందరం కలిసి వెడితే అక్కడ హాయిగా స్పెండ్ చేయవచ్చు, వీలు చూసుకొని చుట్టుపక్కల ప్రదేశాలు చూడవచ్చు అని అడిగాడు. నీకు తెలుసుగా, ఏప్రిల్ మే నెలల్లో ఆడిటర్గా బాగా బిజీగా ఉంటాను. 4 అసిస్టెంట్లతో నా ఆడిటింగ్ ఫర్ము జోరుగా సాగుతుంది. మరోసారి ఎప్పుడైనా వెళదాం అన్నాను నేను. నిజానికి నాకు కూడా వెళ్ళాలనే ఉంది. ఇంటి విషయంగా ఏర్పడ్డ చికాకు కాస్తైనా తగ్గుతుందనిపించింది. కానీ ఈ 2 నెలలు నేను నిజంగా బిజీనే. నిన్ననే నెల్లూరుకు చెందిన మాజీ మంత్రి నన్ను కలిసి తన అల్లుడి గ్రూప్ ఆఫ్ కంపెనీల తాలూకు అకౌంట్స్ చూసి పెట్టమన్నాడు. పోనీ తమ్ముడిని తీసుకొని వెళ్ళనా? వాడికి ఫైనల్ ఇయర్ క్లాసులు ఇంకా ప్రారంభం కాలేదు కదా, నాకు తోడుగా ఉన్నట్లుంటుంది, వాడికి కూడా కాలక్షేపం అవుతుంది అన్నాడు సుధీర్. సరేనన్నాను నేను. ఏదో విజయం సాధించిన వాడిలా ఫీల్ అయ్యాడు సుధీర్. తల్లి వైపు చూసి చిన్నగా నవ్వాడు. ఆమె కూడా ముసిముసిగా నవ్వుకుంటూ లోపలికి వెళ్ళింది. ఎందుకో నాకు అర్థం కాలేదు. 2 రోజులు గడిచాయి. నా శ్రీమతి తన మొబైల్లో ఏవో ఫోటోలు చూసి మురిసిపోతూ కనిపించింది. ఇద్దరు యువకులు రైతుల దుస్తుల్లో ఉన్నారు. ఏదో అనుమానం వచ్చి ఫోన్ దగ్గరకు తీసుకొని చూశాను. మన పిల్లలే బెంగళూరు పక్కనున్న ఒక గ్రామానికి టూర్లాగా వెళ్ళారట. అక్కడ తీసుకున్నారు ఈ ఫోటోలు. ఎంత ముచ్చటగా ఉన్నాయో అంది. నిజంగానే ఇద్దరు రైతుల గెటప్లో చాలా చక్కగా ఉన్నారు. పెద్దవాడు సుధీర్ పంచె కట్టుకొని తలపాగా చుట్టుకొని ఉన్నాడు. చిన్నవాడు కళ్యాణ్ ట్రాక్టర్ మీద కూర్చొని ఫోజ్ ఇచ్చాడు. వెంటనే వాళ్ళకి కాల్ చేసి కాసేపు మాట్లాడాము మేము. మరో వారం గడిచాక పిల్లలిద్దరూ ఇంటికి తిరిగి వచ్చారు. టూర్ బాగా జరిగిందా? మైసూరు వెళ్ళారా లేదా? రాగానే అడిగాను నేను. ఇప్పుడే వచ్చారు కదా, కాస్త రెస్ట్ తీసుకొనివ్వండి అంది నా శ్రీమతి. అలా అందే కానీ కాసేపటికే ముగ్గురు బెడ్రూంలో కూర్చొని మాట్లాడుకుంటున్నారు. ఎంతైనా అమ్మ కదా.
అన్ని విషయాలు అడిగి తెలుసుకోనిదే తనకు తృప్తి ఉండదు అనుకున్నాను. కొంతసేపటికి అల్లీపురం గ్రామ మాజీ సర్పంచ్ నుండి కాల్ వచ్చింది. మొత్తానికి మీ పిల్లలు గటికులే అన్నాడు నేను ఫోన్ తీయగానే. అదేమిటి, వాళ్ళ గురించి మీకేం తెలుసు? అర్థం కాక అడిగాను నేను. అయితే పిల్లలు ఇంకా మీకేం చెప్పలేదా అన్నాడాయన. వాళ్ళేం చెబుతారు, ముందు మీకు తెలిసింది చెప్పండి అన్నాను నేను ఆదుర్దాగా. మన మాజీ మినిస్టర్ మీకు బాగా తెలిసిన వారటగా, నాతో చెప్పనేలేదు అంటూ ప్రారంభించాడు ఆయన. ఆయన చెప్పిన మాటల సారాంశం ఏమిటంటే, ఈ మధ్య మాజీ మినిస్టర్ మా ఇంటికి వచ్చాడు కదా, మా పిల్లలు ఆయనను కలిశారు. వాళ్ళ అబ్బాయి మా పెద్ద అబ్బాయికి క్లాస్మేట్ అట. ఆ అబ్బాయికి మా వాళ్ళు మా ఇల్లు కబ్జా అయిన విషయం చెప్పడంతో అతను తన తండ్రికి అంతా చెప్పి సహాయం చెయ్యమన్నాడట. ఆయన మా వాళ్లను వెంటనే ఆ ఊరికి వెళ్ళమన్నాడు. బెంగుళూరు టూర్ అంటూ మా వాళ్ళు అక్కడికి వెళ్ళారన్నమాట. వాళ్ళు తీయించుకున్న ఫోటోలు మా నాన్నగారు అమ్మేసిన మా పొలంలో తీసుకున్నవే. మాజీ మినిస్టర్ గారి అనుచరుడు ఆ ఇంట్లో వీరస్వామి సామాన్లు బయటపడేసి ఆ ఇంటిని ఆక్రమించుకున్నాడు. వీరస్వామి తనతో గొడవ పడటం వీడియో తీశాడు. ఇంటితో పాటు పొలాన్ని కూడా మా నాన్నగారు తనకు వీరస్వామి వాళ్ళ నాన్న కంటే ముందు అమ్మేశాడని పత్రాలు చూపించాడు. తన మీద వీరస్వామి దౌర్జన్యం చేసినట్లు కూడా సాక్ష్యాలు చూపిస్తూ కోర్టులో పిటిషన్ వేశాడు. కోర్టు ముందులాగే స్టేటస్కో ఆర్డర్ ఇచ్చింది. అంటే కేసు తెగే వరకు ఇంటితో పాటు పొలం పైన కూడా వీరస్వామికి హక్కు ఉండదు. కేసు ఏళ్ల తరబడి సాగుతుందని వీరస్వామికి బాగా తెలుసు. ఒకప్పుడు వీరస్వామి ఉన్న పరిస్థితిలో ఇప్పుడు మేము ఉన్నామన్నమాట. దాంతో అతను దారికి వచ్చాడు. ఇల్లు వదిలేయడంతో పాటు పొలం కూడా ఎంతో కొంతకు అమ్మి ఊరు వదిలి వెళ్ళిపోతానన్నాడు. విషయమంతా విన్న నేను పిల్లలు ఉన్న గదిలోకి వెళ్ళాను. మొత్తానికి నేను సాధించలేనిది మీరు సాధించారు అంటూ వాళ్లను మనస్ఫూర్తిగా అభినందించాను. మేము ఏదైనా సాధించామంటే అది మీ పేరు వాడుకొనే. పరిచయాలను వాడుకోవడం మీకు ఇష్టం ఉండదు. కానీ అవసరమైనప్పుడు కూడా మన సామర్థ్యం పరపతి వాడకుండా ఉండడం తప్పని మా అభిప్రాయం అన్నాడు సుధీర్. కానీ గొడవలు ఎప్పటికీ మంచివి కావు. వాటి వల్ల మనకు మనశ్శాంతి ఉండదు అన్నాను నేను. కానీ మనకు అన్యాయం జరిగినప్పుడు కూడా మౌనంగా ఉండటం తప్పు కదా అన్నాడు సుధీర్. ఆ మాజీ మినిస్టర్ మన పక్కన ఉన్నాడు కాబట్టి సరిపోయింది, లేకుంటే అంటున్న నా మాటలకి అడ్డు వచ్చాడు రెండో అబ్బాయి కళ్యాణ్. లేకుంటే మరో దారి వెతుక్కునేవాళ్ళం అన్నాడు.
అవును, రావణుడితో యుద్ధానికి తన సైన్యం వెంట లేదని ఊరుకోలేదు శ్రీరాముడు. వానరుల సహాయం తీసుకున్నాడు. ఉన్న అవకాశాలను వాడుకొని ధర్మాన్ని గెలిపించుకోవాలని ఇందులో అంతరార్థం అన్నాడు సుధీర్. నీ మాటల్లో ఇంత పరిణితి ఎప్పుడు వచ్చిందిరా? అభినందిస్తూనే ఆశ్చర్యంగా అడిగాను నేను. అంతా గీతా బోధన మహిమ అన్నాడు సుధీర్. అర్థం కాలేదు నాకు. ఆ మాటే వాడితో అన్నాను. గీతలో యుద్ధ విముఖుడైన అర్జునుడికి శ్రీకృష్ణుడు ఏమని చెప్పాడు? ఎదుట ఉన్నది వృద్ధులైనా బంధువులైనా గురువులైనా వాళ్ళు అధర్మానికి పాల్పడితే ఎదిరించమన్నాడు. అంతేకాని మౌనంగా ఉండమనలేదు చెప్పాడు సుధీర్. ఇంకా ఆశ్చర్యంగా చూస్తున్న నాతో, చెప్పానుగా గీతా బోధన మహిమ అని అన్నాడు ఈసారి గీత అన్న పదాన్ని ఒత్తి పలుకుతూ. అప్పుడు అర్థమైంది నాకు. అన్నట్లు నా శ్రీమతి పేరు గీత అని మీకు చెప్పనే లేదు కదూ. ఆమె వంక ఇదంతా నీ పనేనా అన్నట్లు చూశాను. ఎప్పటిలాగే ముసిముసి నవ్వులు నవ్వుకుంటూ వంటింట్లోకి వెళ్ళింది శ్రీమతి. ఆ ఇంటి గురించి నువ్వు బాధపడుతూ ఉండడం చూడలేక అమ్మ మాకు విషయం చెప్పింది చెప్పారు పిల్లలు. ముందు ముందు కూడా ఇలాగే స్టేటస్ కో మెయింటైన్ చేయి గీత, వంటింట్లో ఉన్న ఆమెకు వినపడేలా అభినందించాను నేను. కథ సమాప్తమండి. కథ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే మరిన్ని మంచి కథల కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొక మంచి కథతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. నమస్తే.